గోడూరు ఎమ్మెల్యే లెటర్ వలనే రౌడీ షీటర్ శ్రీకాంత్ కు పేరోలు వచ్చిందని వస్తున్న తప్పుడు వార్తలు అవాస్తమని గోడూరు ఎమ్మెల్యే తెలిపారు టీడీపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వాస్తవాలను వెల్లడించారు రౌడీ షీటర్ శ్రీకాంత్ కు సంబంధించిన కేసు విషయంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఇచ్చిన సిఫార్సు లెటర్ వలనే పేరోలు వచ్చిందని సామాజిక మాధ్యమంలో వార్తా పేపర్లో వస్తున్న వార్తలు అవాస్తమని పేరోలుకి ఎమ్మెల్యే ఇచ్చిన సిఫార్సు లెటర్ ప్రభుత్వం రిజెక్ట్ చేసిందని తెలిపారు మీడియాకు పూర్తి వివరాలు తెలియజేశారు నిజ నిజాలు తెలుసుకుని వాస్తవాలు ప్రచురించాలని మీడియా మిత్రులను కోరారు నా పైన తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదన్నారు ఈయన నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా పిల్లల మీద బయట బయటపెట్టాడు ఇంతకుముందు తర్వాత మళ్ళీ ముప్పై రోజులు ముప్పై రోజుల మూడు పదిహేను మూడు వస్తువులు ఇరవై రోజులు పది రెండు వేల లక్షలు చేసి మళ్ళీ గవర్నమెంట్లో జరిగిన విషయం ఈ గవర్నమెంట్లో మాత్రం ఐదు ఐదు రెండు వేల ఐదున లెటర్ ఇచ్చాను నేను ఇక్కడ మనకు ఎందుకంటే నా గూడ్రు కానిషియన్సీ కాబట్టి అండి వాళ్ళ నాన్న రత్నం అని పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను మామూలుగా ఏంటంటే ఇక్కడ ఎవరు వచ్చిన లెటర్లు ఇవ్వమంటే అధికారులకు లెటర్లు ఇస్తూ ఉంటాం ఎవరు కానీ లెటర్లు ఇవ్వము అని చెప్పేటువంటి పరిస్థితి ఇక్కడ ఈ ఆఫీస్లో అయితే ఉండదు ఎందుకంటే ఎమ్మెల్యేలుగా మా దగ్గరికి ఎన్నో అర్జీలు వస్తూ ఉంటాయి దానిపైన మేము లెటర్లు ఇస్తూ ఉంటాం దానిపైన ఏమైందో కూడా మళ్ళీ మేము పరిస్థితి చేసే పరిస్థితి ఉండదు ఈ ఈ పరిస్థితిలో ఇచ్చాము అలాగే పదహారు ఏడు ఇరవై ఐదు అనేది ఈ యొక్క మేము ఇచ్చే లెటర్ మీద అతనికి పెరుగులు రిజెక్ట్ చేస్తూ ఒక జీవో ఇష్యూ చేశారు మేము మేము పలాని ఎమ్మెల్యే దీనిపైన సాధ్యం కాదు ఈ సెక్షన్ ప్రకారం అతనికి పెరుగు రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి ఒక లెటర్ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ నుంచి ఇవ్వడం జరిగింది ఎందువల్ల చెప్తానంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఇది చెడ్డ చెడ్డ అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని బీచ్ చేసి అడిగేటువంటి కార్యక్రమం ఆ క్రమంలోనే అతను పెట్టుకున్నటువంటి పెరుగులు కానీ మేము ఇచ్చిన కూడా ఈ పెరుగు చల్లదని చెప్పి స్పష్టంగా గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది ఇక దీనిపైన మా గేటి సంబంధాలు లేవు మాకు సంబంధాలు లేవు మా రెప్పటిపైనే పెరుగులు ఇచ్చారని చెప్పి తప్పుడు వార్తలు అన్నీ టీవీలలో కానీ సోషల్ మీడియాలో కానీ హల్చల్ అవుతున్నాయి అట్లాగే ఒక ఫోటో పెట్టారు ఇటీవల కాలంలో నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారింటికి వెళ్ళినప్పుడు అక్కడికి మన వందే మాతం శ్రీనివాసరావు గారు ఈయమీ అక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఒక ఫోటో పోతా పోతా ఒక ఫోటో తీసుకోవాలంటే నేను కూడా రానుంటే వందే మాతం శ్రీనివాస సార్ అంటే నేను పోయినప్పుడు అది చాలా బాగున్నాయి ఆ ఫోటో పెట్టి ట్యాక్స్ పేపర్లో ఆమెదో మాకేదో బాగా తెలిసినట్టు కాబట్టి మేమే స్వైరవులు విషయంలో గూడూరు ఎమ్మెల్యే కూడా వీటిలో సంబంధం ఉందని చెప్పి పత్రికల్లో పత్రికల్లో వచ్చినటువంటి అంటే ముఖ్యంగా సాక్షి మీడియాలో వచ్చినటువంటి పని చెప్తాం తర్వాత ఈనాడులో కానీ జ్యోతిలో కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యే చేస్తూ ఉన్నారు కాబట్టి ఇక తప్పదు ఎందువాలంటే మా మేము రాసిన మేము రాసిన లెటర్ మీద కానీ ఆయన తన తెలియజేస్తుంటే అప్పుడు ఖచ్చితంగా నేను బావి తెప్పించాల్సింది కానీ మేము రాసిన లెటర్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది దోసి ఇచ్చింది దానికి సంబంధించి క్లియర్ గా జీవో కూడా ఉంది తర్వాత ఏ విధంగా పెరోలు వచ్చిందో అది ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు దర్యాప్తు చేస్తూ ఉన్నారు దానిపైన ఏమవుతుందో మొత్తం అన్ని డిపా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దానిపైన గట్టిగా గానే దానిపైన ఎంక్వైరీ పెట్టారు తర్వాత ఆ రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా దానికి కూడా మీ కూడా తెలుస్తుంది ఇక్కడ ఎస్పెషలీ ఊలూరు ఎమ్మెల్యేని ఈ విధంగా తప్పు దావా పట్టించి గూడూరు ఎమ్మెల్యే లెటర్ వల్లే ఆయన పెరుగులు వచ్చింది అనేటువంటి మాట అవాస్తవం అని చెప్పి చెప్పేదానికే నా మిత్రులు పత్రికా మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడికి పిలిపించాను కావాలంటే అన్వరీ చేసుకోండి ఖచ్చితంగా ఇది సంబంధించినటువంటి అసలు పెరుగులు మా లెటర్ వల్ల ధీక్ట్ అయినటువంటి విషయం అని కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే నా కానిషన్స్ ఉన్నవాళ్ళు వచ్చి అడిగినప్పుడు జట్రోల్ లీవడం ఎమ్మెల్యేలుగా సర్వసాధారణం గత గవర్నమెంట్లో ఆయనకి నలుగురు ఎమ్మెల్యే గడిపించినారు హైకోర్టు రావాలి కదా ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు అంటే తప్పుగా ఏమన్నాం వాళ్ళ కూడా తప్పుగా మాట్లాడినా ఎమ్మెల్యేలు అంటే వదిలి వచ్చినప్పుడు ఎట్రోల్ లీవ్ అంటే ఇస్తాం దానిపైన న్యాయ విచారం చేసి ఏం చేయాలనేది హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు చేయాల్సిన వచ్చు కానీ మా గవర్నమెంట్ హోమ్ డిపార్ట్మెంటు సిసిఏలుగానే ఎంక్వైరీ చేసి చెల్లదు అతనికి ఇచ్చేదానికి కుదరదు అని స్పెసిఫిక్గా మా మా పేర్లు నక్షన్ చేసి కూడా పంపించే విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా కాబట్టి అప్పటికి మా మా పాత్ర అయిపోయింది అడిగి అంతే కదా మేము రెక్కలు పెట్టాము దానిపైన రిలీట్ చేసింది గవర్నమెంట్ తర్వాత మా చేసాము ఎప్పుడు మా పేరు పెట్టి మీ వాళ్ళు వచ్చింది మీ వాళ్ళు వచ్చిన పరిస్థితి ఈరోజు క్రస్సులో అంటే ఇడైరెక్ట్గా రాసుకుంటున్నారు అది ఒకసారి క్రస్ వాళ్ళకి మీడియా వాళ్ళు చెప్తామని చెప్పి దాంట్లోనే ఈరోజు ఇక్కడ మీరు అందరినీ ఈరోజు పిలిపించారు కానీ నాకు ఫోన్ చేస్తున్నాం ఏనా ఏమైంది ఏం చెప్తే కదా మీరు చెప్తే కదా మీ పేరు వస్తుంది అన్నారు అందుకని అందరికీ చెప్తాను మీరు సపరేట్ సపరేట్గా మీకు చెప్పడం ఎందుకు లేని చెప్పి దానికి సంబంధించిన ప్రజలు కూడా పంపించారు అందరికీ ఏ పేరు వాళ్ళు పంపించాను టీవీ పై వాళ్ళు పంపించాను మహా టీవీ వాళ్ళు పంపించాను అదే సుమన్ సంబంధించిన వాళ్ళు కూడా అదే మా సాగర్ సంబంధించిన టీవీ వాళ్ళకి పంపించాను అందరూ కూడా పంపించారు అంటే రిజెక్ట్ మా లెటర్ రిజెక్ట్ చేసి పెరుగు క్యాన్సిల్ చేసిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను అలాగే క్యాన్సిల్ చేసిన తర్వాత అంతా గారికి విషయం విషయం పెరుగు వచ్చిన తర్వాత అంతా గారికి విషయం చేసిన తర్వాత ఆమె అప్పటికప్పుడుకి అతనికి మళ్ళీ కూడా పోలీసులు కస్టడీలో తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇలాంటివి ప్రోత్సహించదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అట్లాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ అతన్ని పోలీసు వాళ్ళు సరఫర్ చేస్తున్నారు కూడా మీ కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచించండి ఎందుకంటే అంతకుముందు వాళ్ళు ఎవరో మాకు తెలియదు అంటే శ్రీకాకుళా నాకు తెలుసు వాళ్ళ అమ్మగారు నాకు తెలుసు అంటే వాళ్ళ సిస్టర్ కూడా ఇక్కడ మున్సిపాలిటీలో లీగా ఇక్కడ వర్క్ చేస్తుంది గుంటూరు మున్సిపాలిటీలో నా ఓటర్ పిల్లవాడు మా చాలా చిన్నపిల్లలు ప్రభుత్వం తర్వాత మళ్ళీ నేను ఎప్పుడు చూడడా ఇంకా తల్లిదండ్రులు ఇచ్చేలా పరిస్థితి చూసి తప్ప నిర్ణయించాను ఏదో మేమేదో కావాలని చేసి చేసేదానికి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా మిగతా విషయాలన్నీ కూడా దర్యాప్తులో అన్నీ తేస్తాయి అన్నీ కూడా కష్టం ముందే ఈరోజు దానికి సంబంధించిన వాళ్ళు చెప్పే పరిస్థితి అని చెప్పి మీకు తెలియజేస్తే స్పష్టంగా మేము ఇచ్చే లెటర్ని గవర్నమెంట్ రిజిక్ట్ చేసినటువంటి దాన్ని కూడా మీకు ఈరోజు చూపిస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తున్నా కావాలంటే చూసుకోండి మీద కావాలంటే ప్రకృతిస్తా మాకైతే కావాల కమార్ ఇంకా సంబంధం విషయాన్ని కూడా మీకు చెప్పాల్సిన బాధ్యత నాకు తర్వాత ఈ సాక్షి అంటే మామూలే కదా వాళ్ళకి ఇంకేం లేదు ఈరోజు ఎన్జిఐ అంటే మంచి పనులు చూసి పోర్చుకోలేక ఏదో ఒకటి చేసే విధంగా మా మంత్రులపైన మాజీ మంత్రులపైన మా ఎమ్మెల్యే పైన ఎక్కడ కానిటువంటి ఉభా కానీ అమరావతి మునిగిపోయిందంటే ఆయన మునిగిపోయింది ఆడ మునిగిపోయింది ఏదో ఒకటి జనాన్ని డైవర్ట్ చేసే విషయం ఇది ఈ విషయాన్ని పెద్ద విషయంగా చిత్రీకరించి మీడియాలో రాయడం అనేది మంచితో శాక్షిత రాస్తాడు అండ్ మిగతా మిగతా మీడియా వాళ్ళకి విజయం చేస్తున్నా బాబు జన్మ పెడుతున్నా వాసన చేస్తున్నా వాస్తవాలు రాయండి అంతేగాని వాళ్ళు రాశారని చెప్పి మనం కూడా రాస్తే మాత్రం అది ఇబ్బందికర వాతావరణం ఎందువల్లంటే ఈ శాసనసభ్యుల సంగతి మీ అందరికీ తెలుసు రెండుసార్లు చూశారు మీరు ఎక్కడ కూడా అలాంటి ప్రోత్సహించే పరిస్థితి అయితే నాకు లేదు నాకు రాదు కూడా నేను చేయను కూడా కాబట్టి మరొకసారి మీకు మీడియా కూడా తెలియజేస్తున్నాను కాబట్టి అయితే అర్థం చేసుకోమని చెప్పి మనందరినీ కోరుతున్నాను